హే హలో దోస్తులు, welcome to one more mini vlog. ఈ రోజు క్యాంటీన్లో అయితే స్పెషల్ కర్రీస్ ఎగ్ కర్రీ అనమాట. ఇంకా మసాలా అయితే రెడీ అవుతుంది. మా అత్తమ్మ వేడి వేడి పూరీలు వేస్తుంది గిరాకీ కోసం.
పొద్దున
పొద్దున పొద్దున ఎంత బిజీ ఉంటుందంటే ఎవరి పనుల వాళ్ళు మునిగిపోతాం. మా అత్తమ్మ హోటల్ పని మా అత్తమ్మకే ఉంటుంది, మా వంటల పని మాకే ఉంటుంది.
మా పని
అయ్యేసరికి 12:30 ఆ టైం అవుతుంది. ఇంకా అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతాం అందరం.
ఈ రోజు
ఎగ్ మసాలా కర్రీతో పాటు చుక్కకూర పప్పు అన్నమాట. పప్పు కూడా రెడీ అయిపోయింది, మంచిగా ఉడికిపోతుంది.
పప్పు
ఒక పక్క ఎగ్ మసాలా కూడా మంచిగా ఉడికిపోతుంది.
కర్రీ
కర్రీస్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా మా అక్క ఎగ్ పొట్టు తీస్తుంది, దాంట్లో వేసేస్తుంది అనమాట గుడ్డు కర్రీలా.
ఇంకో
సైడ్ మా ఇంకో అక్క గిన్నెలు తోమేస్తుంది. ఇంకా నేనేం చేస్తున్నా అంటే బెండకాయ ఫ్రై చేస్తున్నా.
ఇవైతే
అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత పోపు పెట్టేసిన అనమాట. ఉప్పు కారము ఇంకా మసాలాలు అన్ని వేసేసి అన్ని అయిపోయి ఫ్రైస్ అన్ని అయిపోయిన తర్వాత లాస్ట్కి అన్నం పెట్టేస్తాము.
కర్రీస్
ఇంకా అన్నం అయితే గంజి తీసేస్తున్నాం. అంత పెద్ద బగోన వంపలేం కాబట్టి ఇట్లా చిన్న జాలితోని ఇంకో దాంట్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాం అనమాట. ఈజీ అయిపోతుంది ప్రాసెస్.
ఇంకా
మా అక్క పెరుగు కలిపేస్తుంది. ఫైనల్ గా అన్ని అయితే రెడీ అయిపోయినాయి. పాపడాలు కూడా అన్ని రెడీ అయిపోయి ఇంకా క్యాంటీన్కి అయితే వెళ్ళిపోవాలి ఇంకా వడ్డీయడానికి.
ఫైనల్గా.